MS99 టీవీకి స్వాగతం.
మంగళవారం కర్నూలు పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బి సి నాగరాజు ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం డిఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవ సభకు ముఖ్య అతిథులుగా డిఈఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, సెగ్రెడ్ సంస్థ డైరెక్టర్ తిప్పన్న, జిల్లా ప్రెస్ ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు ఈ నాగరాజు గౌడ్, దివ్యాంగుల ఎంప్లాయీస్ యూనియన్ సెక్రటరీ కృష్ణుడు, టీడీపీ దివ్యాంగుల విభాగం సెక్రటరీ నీలా జోజీబాబు తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ దివ్యాంగుల సాధికారిక కోసం, వారి యొక్క జీవిత వెలుగుల కోసం ఎప్పుడు వెన్నంటి ఉంటామని, తగిన సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో డిఈఎఫ్ అధ్యక్షులు బి సి నాగరాజు, ప్రధాన కార్యదర్శులు ఎం శివశంకర్, కె ఈరన్న, ఉపాధ్యక్షులు కమతం వెంకటేష్, కోశాధికారి ఆదిశేషయ్య, సలహాదారులు రామాంజనేయులు మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం 2016 వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉందని, ఈ 2016 చట్టాన్ని అమలు చేసేటప్పుడే మా జీవితాలు వికసిస్తాయని పేర్కొన్నారు. అలాగే మా దివ్యాంగులకు సంబంధించిన సామాజిక హక్కుల కోసం, చట్టాల కోసం, రాయితీ రిజర్వేషన్ల కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటుందని, అటు ప్రభుత్వం ప్రజాప్రతినిధులకు ఇటు దివ్యాంగులకు ఓ వారధిలా నిలుస్తుందని, రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ స్థాయి దగ్గర నుంచి మండల స్థాయి వరకు డిఈఎఫ్ను బలపరుస్తున్నట్లు పేర్కొన్నారు.
రాష్ట్ర వింగో ప్రతి గ్రామాన్ని సందర్శిస్తుంది. ప్రతి ఒక్క మన యొక్క దివ్యాంగుల ఆవేదనని మరి తీసుకుంటుంది, ఒక అజెండాగా తీసుకుని దాని మీద ఖచ్చితంగా ఫైట్ చేస్తూ ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా సంపూర్ణమైనటువంటి రిజర్వేషన్ కల్పించడానికి డిఈఎఫ్ ఇప్పటి నుంచి పనిచేస్తుంది. దీనికి సంపూర్ణ మద్దతు మీ దగ్గర నుంచి ఉంటుందని చెప్పి నేను ఆశిస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో అతి త్వరలో కర్నూలు జిల్లా వేదికగా కూడా మనం ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మీకు అందుబాటులోకి కర్నూలు వచ్చి అంటే ఉమ్మడి జిల్లాగా ఎప్పుడు వచ్చినా మీకు ఆ వేదిక అందుబాటులో ఉంటూ మీకు ఆశ్రయం ఇస్తుంది. ఖచ్చితంగా మేము దాన్ని రూపొందిస్తాం. మిగతా అంశాలు చాలా ఉన్నాయి, సమయభావమైంది. ఇప్పటికే మన దూర ప్రాంతం బలపడుతూ మీ అందరి సహకారాలు ఉంటాయి ఆశిస్తూ జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
ఈరోజు డిఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు ఈరోజు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని నేను అభినందిస్తున్నాను. గతంలో కూడా మా దివ్యాంగుల పోరాటం మూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం 6,000 పెన్షన్ దివ్యాంగులు ఇవ్వడం చాలా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. దాంతోపాటు మానసిక వికలాంగులు కూడా చదువుకునే ప్రయత్నంగా ఎన్నో స్కూల్లో కూడా మానసిక వికలాంగులు కూడా చదువుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పడక మీద ఉన్న దివ్యాంగులు కూడా 15,000 పెన్షన్ ఇస్తున్నందుకు ప్రభుత్వానికి నేను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే దినాల్లో రాష్ట్రంలో దివ్యాంగుల సమస్యలు పరిష్కరించే వైపు ఈ డిఎఫ్ ఉంటుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు నేను, శేఖర్ సమస్యలు తిమ్మప్ప గారు అయితేనేమి, నా డిఎఫ్ అధ్యక్షుడు నాగరాజు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల కార్యదర్శి అయినటువంటి జోగి గారు అయితేనేమి దీని మీద గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. మిగతా నాయకులందరూ కలుపుకొని ఇంకా అందులో దివ్యాంగుల విషయంలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యదర్శి అధ్యక్షుడు అయినటువంటి రవీంద్రబాబు గారు కూడా రాబోయే దినాల్లో ఆయన కూడా కలుపుకొని పోయి మేము రాబోయే దినాల్లో ఇంకా దివ్యాంగుల పెన్షన్ పెంచడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి దివ్యాంగుల సమస్యలు పరిష్కరించే రీతిలో ఒక రాష్ట్రంలో వ్యాప్తంగా విజయవాడలో ఒక భవనం కూడా ఏర్పాటు చేసింది మేము ప్రయత్నం చేయబోతున్నాము. ఆ భవనంలో ఆ రెసిడెన్షియల్ భవనంగా మేము ప్లాన్ చేయబోతున్నాము. దాని ప్రభుత్వం కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాము. దాంతోపాటు ఈ దివ్యాంగుల సమస్యలు పరిష్కరించుకోవాలంటే రాజకీయ చైతన్యంతో ఉండాలని కోరుకుంటూ రేపు రాబోయే దినాల ఎన్నికల్లో కూడా ఒక 5% వరకు దివ్యాంగులు కూడా రాజకీయాల్లో నిలబడేలాగా మాకు ఒక అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు ప్రతి ఒక్కరిని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks sir.
ఈరోజు మా యొక్క ఆత్మగౌరవం, మా యొక్క దివ్యాంగుల వేదిక అయినటువంటి డిఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగ సోదరులందరికీ మేము వాళ్ళందరికీ కూడా దీన్ని ఇచ్చేస్తూ మేము గర్వంగా ఈరోజు సమాజంలో సాధికారిత సాధించుకోవాలంటే వెన్నంటి ఉండి మాకు మేమున్నామని చెప్పి మరి ఎప్పుడు కూడా తగిన ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మల్లేరు గ్రూప్స్ అధినేత మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఆర్బీడన్న గారికి అయితేనేమి, అదేవిధంగా సేకరణ సంస్థకు సంబంధించిన మా సార్ తిప్పన్ సార్ అయితేనేమి, అదేవిధంగా రాష్ట్రంలో బలమైనటువంటి నాయకత్వం వహిస్తూ టీడీపీ పార్టీ సంబంధించినటువంటి విభిన్న ప్రతిభావంతుల ప్రధాన కార్యదర్శి అయినటువంటి జోగిబాబు అన్న అయితేనేమి, మరి అదేవిధంగా డిఈఎఫ్ బలమైన క్యాడర్ ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా నేను ఈరోజు నేను శుభాభివందనాలు మరిగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో డిఈఎఫ్ బలపడుతూ దివ్యాంగులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వాయిస్ ని ప్రభుత్వానికి చేరవేస్తూ వాళ్ళ యొక్క హక్కులని, రాయితీల్ని, రిజర్వేషన్ని సాధించడానికి కృషి చేస్తుంది. ఖచ్చితంగా ఒక వారధిలా ఉంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో డిఈఎఫ్ బలపడుతూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది. ఇంకోటి, ప్రభుత్వానికి డిఈఎఫ్ ద్వారా ఈ రోజు మేము ఒక రెజల్యూషన్ అందరి తరఫున అడుగుతున్నది ఏంటంటే, దేశంలో ఒక తమిళనాడు అయితేనేమి, కేరళ అయితేనేమి, మరి మన యొక్క మహారాష్ట్ర అయితేనేమి, అదేవిధంగా కర్ణాటక, అందరు కూడా 2016 చట్టాన్ని సాక్షాత్ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బలంగా అమలు పరుస్తున్నారు. మరి ఈరోజు తెలంగాణలో కూడా అమలు పరుస్తూ ఎంతో మంది జీవితాలని ఇది చేస్తున్నారు. మరి మా ఆంధ్రప్రదేశ్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వం 2016 చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తూ దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నిండేలా మరి ఇది చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా డిఈఎఫ్ ఆవిర్భావం సంబంధించినటువంటి ఈ రోజున మేము ఇంకా కోరుకుంటున్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం. నా పేరు బీసీ నాగరాజ్, డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.
అందరికి నమస్కారం అండి. నా పేరు నేనా జోస్ బాబు, తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల విభాగంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. మరి డిఈఎఫ్ ఆర్గనైజేషన్ సంస్థ చేసే కార్యక్రమాన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మద్దతు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు కోరుకున్న ఈ రాజకీయ రిజర్వేషన్లు, మరి ప్రతి దివ్యాంగులు కూడా 3 సెంట్లు ఇళ్ల స్థలము, బ్యాక్లాగ్ పోస్టులు, ట్రై సైకిళ్ళు, బ్యాటరీ బళ్ళు, అదేవిధంగా మోటార్ సైకిళ్ళు కొన్ని సమస్యలతో వీళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ న్యాయబద్ధమని చెప్పేసి, అంతేకాకుండా 5% పంచాయతీలు పంచాయతీ రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకున్నారు కాబట్టి ఇవన్నీ న్యాయబద్ధమే కాబట్టి, అదేవిధంగా దివ్యాంగులు ఈ రకరకాల క్యాడర్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ ఐడి కార్డు ఇవ్వాలని చెప్పేసి మరి గవర్నమెంట్ వారిని సభయంగా వేడుకుంటున్నాం. ఓకే. చాలు, అంతే.